కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ నాయకులు ముందస్తు వ్యూహంతో పావులు కదిపి ఎన్నికలైన వెంటనే అధికార పార్టీ నేతలకు సన్నిహితులైపోయారు. ఎన్నికల్లో టీడీపీ గెలుపు పార్టీ జెండాను మోసిన తమను పక్కన పెట్టి వలస వచ్చిన వైసీపీ నాయకులకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రాధాన్యతనివ్వడంపై తెలుగు తమ్ముళ్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ హయాంలో ఎలా చక్రం తిప్పారో అందరికీ తెలుసు. ఎన్నికలైన వెంటనే ప్లేట్ ఫిరాయించి బాలినేని జనసేన కండువా కప్పుకొని pawankalyan భజన చేయడం మొదలుపెట్టారు. దీంతో బాలినేని అక్రమాలపై ఆరోపణలు చేసిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటు స్థానిక జన సైనికులంతా సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం ఒంగోలులో టీడీపీ ఎమ్మెల్యే కంటే బాలినేని మాటే చెల్లుబాటు అవుతోంది. ఈ పరిణామాలను జీర్ణించుకోలేక ఒంగోలు టీడీపీ నేతలు రగిలిపోతున్నారు. ఒంగోలు కార్పొరేషన్లోనూ వలస వచ్చిన వైసీపీ నాయకుల పెత్తనం ఎక్కువైపోయింది. వైసీపీ తరపున గెలిచిన మేయర్ గంగాడ సుజాతతో పాటు డిప్యూటీ మేయర్ వేమూరి వెంకట సూర్యనారాయణ, మరో పద్దెనిమిది మంది కార్పొరేటర్లు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ చేరికలపై టీడీపీలోని ద్వితీయ శ్రేణి నాయకులు గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. కానీ టీడీపీ ఎమ్మెల్యే నిర్ణయాన్ని కాదనలేక వారంతా సైలెంట్ అయిపోయారు. మేయర్, డిప్యూటీ మేయర్ను అవిశ్వాసం లేకుండా పూర్తి సమయం వారినే కంటిన్యూ చేస్తామని ఎమ్మెల్యే దామచర్ల వారికి హామీ ఇవ్వడంతో స్థానిక టీడీపీ నాయకులు రగిలిపోతున్నారు. అంతేకాకుండా కార్పొరేటర్లకు ఇప్పటి వరకు రావాల్సిన బిల్లులను కూడా క్లియర్ చేయిస్తానని కూడా దామచర్ల హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యేపై తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. కొత్తగా వచ్చే కాంట్రాక్టు పనులను కూడా వలస వచ్చిన వైసీపీ కార్పొరేటర్లకు ఇప్పిస్తానని దామచర్ల హామీ ఇవ్వడాన్ని టీడీపీ నాయకులు తప్పుపడుతున్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో చేసిన పనులకు బిల్లులు ఇవ్వకుండా ఆపేశారని, మరి ఇప్పుడు మాత్రం దామచర్ల వైసీపీ కార్పొరేటర్లకు బిల్లులు క్లియర్ చేస్తానని హామీ ఇవ్వడం ఎంతవరకు సమంజసమని టీడీపీ లీడర్లు నిలదీస్తున్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలోనూ వలస వచ్చిన వైసీపీ నాయకుల డామినేషన్ తట్టుకోలేక టీడీపీ క్యాడర్ నలిగిపోతోంది. స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అండతో మద్దిపాడు మండలానికి చెందిన వైసీపీ నుంచి వలస వచ్చిన పోతినేని శ్రీనివాసరావు అక్రమ దందాలు చేస్తూ కోట్ల రూపాయలకు పడగలెత్తారని టీడీపీ నాయకుల అభియోగం.
సంతనూతలపాడులో రేషన్ బియ్యం, లిక్కర్ మాఫియా వైసీపీ నుండి వలస వచ్చిన నేతల కనుసన్నల్లోనే జరుగుతోందట. స్థానిక పంచాయతీ కార్యాలయం నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వరకు అన్నింటిలోనూ పోతినేని శ్రీనివాసరావు హవానే నడుస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చీమకుర్తిలో గ్రానైట్ క్వారీల వద్ద పోతినేని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని గతంలో వైసీపీలో పనిచేసిన Pamidi Suresh, S K Rafi, G Hari, M Venkateswarlu అనే అనుచరుల సహకారంతో ఈ ఇల్లీగల్ దందాలు నడుపుతున్నారని టీడీపీ నాయకులు Raj News కు సమాచారం ఇచ్చారు. ఈ అక్రమాలకు సంబంధించి తాము అధికారులకు కంప్లైంట్ చేసిన ఎమ్మెల్యే విజయ్ కుమార్ పేరును వాడుకొని ఈ దందాలు నడుపుతున్నారని తెలుగు తమ్ముళ్లు భగ్గుమంటున్నారు. మార్కాపురంలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి వ్యవహార శైలిపై పచ్చ పార్టీ నేతలే గుర్రుగా ఉన్నారు. కొత్తొక వింత పాతొక రోతల కందుల వ్యవహారం ఉండటంతో క్యాడర్లో అసహనం వ్యక్తమవుతోంది. ఇటీవల వైసీపీకి చెందిన పన్నెండు మంది కౌన్సిలర్లు పచ్చ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే వారిని పార్టీలోకి తెచ్చే వ్యవహారాన్ని ఎమ్మెల్యే కందుల తమ్ముడు రామిరెడ్డే చక్కబెట్టారట. టీడీపీలోకి వచ్చేందుకు వారికి బంపర్ ఆఫర్లు కూడా ఇచ్చారని సమాచారం. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న వారి బిల్లులు అన్నింటినీ క్లియర్ చేస్తామని, ప్రతి కౌన్సిలర్ తరపున మున్సిపాలిటీలో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు మూడో వార్డు కౌన్సిలర్ బాల చెన్నమ్మతో పాటు పదహారో వార్డు కౌన్సిలర్ వేముల హర్షితకు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కూడా కౌన్సిలర్ సీటు కేటాయిస్తామని హామీ ఇచ్చినట్టు టాక్ నడుస్తోంది. ఈ రెండు వార్డుల్లోని టీడీపీ ఇన్ఛార్జీలు సుబ్బు, హరిబాబులు ఈ పరిణామాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటక సుబ్బారెడ్డికి ఎమ్మెల్యే కందుల ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంపై కూడా టీడీపీ నేతలు గుర్రుగా ఉన్నారు. ఇక ఉమ్మడి